119వ కీర్తన 50వ వాక్యం. 119:50. అమ్మా, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మదిని కలిగించి ఉన్నది. కొట్టు చప్పట్లు ఒకసారి. వాక్యం రెండంచులు కలిగిన ఖడ్గం. ఓ పక్క చూడండి, మీరు ఎట్లా చెప్పాలి మీకు. ఇప్పుడు లోపల గడ్డ ఒకటి ఉంది. ఆ గడ్డను తీయాలంటే ఏం చేయాలరా? కొయ్యాలా? కొయ్యాలి కదా. కొయ్యాలంటే పై పార్టుని కోసి లోపలున్న నీకు హాని కలిగించే గడ్డను బయటికి తీయాలి. ఇప్పుడు నీకు మేలు చేసినట్లా కీడు చేసినట్లా ఆ కోత మేలుక కీడుక? ఒకసారి ఆలోచించండి. కోత కొయ్యకుండా తప్పదు, నీకు గాయం అవ్వకుండా తప్పదు. నిన్ను హాని కలిగించేటువంటి దాన్ని బయటికి తీయాలంటే ఖచ్చితంగా నీకు కోత పడాల్సిందే. అది శరీరానికి సంబంధించినటువంటి డాక్టరే ఆ పని చేస్తే, వాక్యపు ఖడ్గం, ఆ కత్తి నిన్ను కొయ్యకుండా నీకు హాని కలిగించేటువంటి లోపలున్న ఆ పాపాన్ని వెలితీయడం అనేటువంటిది సాధ్యపడదు. ఆ పాపమే కొన్నిసార్లు నిన్ను నష్టానికి దారితీయచ్చు. ఆ పాపమే నీ రోగానికి కారణమై ఉండొచ్చు. ఆ పాపమే మనుషులకు దూరం చేసి ఉండొచ్చు. ఇంకా నానా విధాలైనటువంటి సమస్యలు నిన్ను పడేసి ఉండొచ్చు. ఈ పాపాన్ని తీసేసుకున్నావంటే నీలో ఒక గొప్ప విప్లవాత్మకమైన గొప్ప మార్పు నీలో కనిపిస్తుంది. అసలు నువ్వే ఒక నూతన సృష్టిగా మారుతావు. ఒక అద్భుతమైన ప్రణాళికలు నీలో పుడతాయి. అప్పుడు ఆ వాక్యమే నిన్ను ఒక ప్రయోజకునిగా మార్చింది, ఒక మంచి మనిషిగా మార్చింది వాక్యం. ఆ వాక్యం నిన్ను ఒక బుద్ధిమంతునిగా చేస్తుంది. ఆ వాక్యం నువ్వు పనికిరాదు, వీడి పనికిరాడు అనుకున్నటువంటి వారికే ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చేసింది. అందుకని దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు కేవలం ఓ నా బిడ్డ, దేవుడు నిన్ను దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, తల్లి తన గర్భమును పుట్టిన చంటి బిడ్డను మరుచునా మరుచునాము కానీ నేను నిన్ను మరవను, ఇదే వాక్యం కాకుండా ఈ వాక్యం వస్తుందంటే ఆ వాక్యం ఆదరణే, ఈ వాక్యము కూడా నీకు మూలాలలో ఆదరణ కలిగించే వాక్యమే. స్తోత్రం చెప్పాలి. ఎప్పుడు వాక్యాన్ని మీరు ఎప్పుడు నిర్లక్ష్యం చేయొద్దు. వాక్యం నీ బాధలో నీకు నెమ్మదినిస్తుంది. హల్లెలూయా.
నీ కష్టాలలో నీకు నెమ్మదిస్తుంది. మీరు చాలాసార్లు వాక్యాన్ని వినేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మ్యాథ్యూస్ అన్న మాట్లాడుతున్నాడు, లేదా పలానా అన్న మాట్లాడుతున్నాడు అని వినొద్దు. దేవుడు నాతో ఈరోజు ఏం మాట్లాడతాడు, దేవుడు నాతో ఈరోజు ఏం మాట్లాడతాడు, ఈ దృష్టి కానీ మీలోకి వస్తే అబ్బా మీరు ఎంత అనుభూతి చెందుతారంటే అంత అనుభూతి చెందుతారు. దేవుడు మీకు ఈ దృష్టి కలిగించునుగాక. హల్లెలూయా. మీరు ఏం చేస్తున్నారంటే మ్యాథ్యూస్ అన్న ఏం చెబుతాడో అని ఎదురు చూస్తున్నారు. మీరు అలా ఎదురు చూసినంతకాలం వాక్యంలో మీరు ఆ యొక్క దాన్ని ఏమంటారు, ఆ టేస్ట్ మీకు దొరకదు, ఆ ఆధ్యాత్మికమైన అనుభూతి మీకు దొరకదు, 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 దొరకదు. ఇంకంతే, ఒకటే మాట. మీరు ఎప్పుడు ఏం చేయాలంటే ఈరోజు మ్యాథ్యూస్ అన్న ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నన్ను దర్శించబోతున్నాడు, ఈరోజు నాతో ఏదో మాట్లాడబోతున్నాడని దృష్టి మీరు నిలపండి. అప్పుడు మీకు తెలియనటువంటి ఆ క్రొత్త అనుభూతిని మీరు అనుభవించకపోతే అప్పుడు అనండి, మీరు ఏడ్చేస్తారు. కొన్నిసార్లు లోపల ఉప్పొంగే సంతోషం వస్తూ ఉంటుంది ప్రభువు మాట్లాడుతున్నప్పుడు, కొన్నిసార్లు నిన్ను ఎంకరేజ్ చేస్తున్నప్పుడు, కొన్నిసార్లు నిన్ను ధైర్యపరుస్తున్నప్పుడు, కొన్నిసార్లు నిన్ను ఆదరిస్తున్నప్పుడు, కొన్నిసార్లు నీ కన్న తండ్రిలాగా, నీ యొక్క అన్నదమ్ముడిలాగా, నీ యొక్క స్నేహితుల్లాగా వాక్యం నిన్ను మాట్లాడుతున్నప్పుడు లోపల ఉప్పొంగిపోతావు, ధైర్యపరచబడతావు. కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు లోపల ఉన్న పాపాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి బయట పడేస్తూ ఉంటావు. అదే నేను చెబుతున్నాననే సంగతి తెలిస్తే ఒక్క పాపాన్ని కూడా బయటపడయ్యవు, ఒక్క పాపాన్ని కూడా బయటపడయ్యవు. అప్పుడు ఏం చేస్తావంటే, మ్యాథ్యూస్ అనేది చెబుతున్నాడు కానీ మన సంఘంలో ఎంతమంది లేరు, వాళ్ళు లేరా, వీళ్ళు లేరా, ఎత్తుక్కుంటావు. నీకు సపోర్ట్ని ఎత్తుక్కుంటావు, నీకు ఎంకరేజ్ చేసేటువంటి వారిని ఎత్తుక్కుంటావు. వాళ్ళకంటే నేనే నయ్యం, నేను జబర్దస్తీలే చూస్తున్నా, వాళ్ళు సినిమాలు చూస్తున్నారు, వాళ్ళని ఎత్తుక్కుంటావు. హల్లెలూయా చెప్పగలరు ఒకసారి? రెండు చేతులు చెప్పండి. అందుకే నీ వాక్యము ద్వారా దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను. ఒకటి, ప్రార్థన మందిరంలోనికి వచ్చి ప్రార్థన చేస్తే నీకేమొస్తుంది, దేవుడు ఏమిస్తాడు చెప్పండి? ఆదరణ. రెండు, నువ్వు వాక్యం నా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని మంచి దృష్టితో వాక్యం వింటే దేవుని వాక్యం నీకేమిస్తుంది చెప్పండి? ఆదరణిస్తుంది. హల్లెలూయా. అంతేగాని దేవుడు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి పలకరించి నువ్వు వండిన చికెన్ తిని, అర్థమవుతుందా, వెళ్ళి ఆదరించి వెళ్ళడం. స్తోత్రం చెప్పాలి ఒకసారి. దేవుడు చేసే పద్ధతులు ఇలా ఉంటాయి.